కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని బీఆర్ఎస్ నాయకులు ప్రభాకర్, ఎల్లేష్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా ఆదరణ కోల్పోయిందన్నారు. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల శ్రద్ధ లేదన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశానుసారం హరీష్ అన్న ఆధ్వర్యంలో మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి లక్ష్మీపల్లిలో మహిళల ఆధ్వర్యంలో, విద్యార్థుల విభాగం ఆధ్వర్యంలో మరియు పార్టీ నాయకుల, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేస్తూ వెంకటరామరెడ్డి ముందు ముందు ఏం చేస్తాడో కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి బాగా చదివినటువంటి వ్యక్తి పార్లమెంట్కి వెళ్తే మన మెదక్ను ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ మెదక్ ఎంపీ సీట్ని భారీ మెజార్టీతో గెలిపించడానికి అందరం కూడా కృషి చేస్తాం.
ఈ ఎంపీ ఎలక్షన్లో వెంకట్రామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని మా లక్ష్మీదేవిపల్లి విలేజ్ మొత్తం ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ఈ మా లక్ష్మీదేవిపల్లిలో ఈ పని లేకుండా మంత్రి హరీష్ రావు సార్ గారు పని చేపించడం జరిగింది. అదేవిధంగా ఎల్లవేళలా మన అందుబాటులో ఉండే మన మంత్రి చూసుకొని మనము ఇదే విధంగా వెంకట్రామరెడ్డి సార్ సతం పేదలకు ముఖ్యమైన స్కీములు అవి ఆయన వ్యక్తిగతంగా పెడుతుండు కాబట్టి ఆ ఫంక్షన్ హాల్ అయితేనేమి ఒక్క రూపాయికే ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని మనం బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుపైన ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాను.